నమస్కారం, Pratidhwaniకి స్వాగతం. కులగణన ప్రారంభం దిశగా రాష్ట్రంలో కీలకమైన ముందడుగు పడింది. తెలంగాణలో త్వరలోనే ఈ ప్రక్రియ చేపట్టనున్నట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా ప్రకటించారు. ఎన్నికలకు ముందు ప్రజలకిచ్చిన హామీకి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని స్పష్టం చేశారు. కులగణన చేపట్టేందుకు అవసరమైన ఏర్పాట్లు చేయాలని సంక్షేమ శాఖ అధికారులకు సూచించారు. మరి ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం ప్రాధాన్యత ఏంటి? ఎప్పుడో 1931 నుంచి దేశంలో ఈ లెక్కలు తేల్చడానికి ఎందుకు ఇంత సుదీర్ఘకాలం పడుతోంది? ప్రస్తుతం రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం తలపెట్టిన కులగణన పూర్తయితే ప్రజల జీవితాల్లో ఎలాంటి మార్పులు వస్తాయి అనే అంశాలపై ఈరోజు Pratidhwani చర్చ చేపట్టింది. మన చర్చలో పాల్గొంటున్న వారు తిరునహరి శేషు గారు, కేయు సహాయ ఆచార్యులు, అలాగే కోడిపాక కుమారస్వామి గారు, సామాజిక విశ్లేషకులు. ముందుగా శేషు గారు, త్వరలోనే రాష్ట్రంలో కులగణన చేపట్టనున్నట్లు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించింది. ఈ నిర్ణయం ప్రాధాన్యత ఏంటి అసలు?
అందరికీ నమస్కారం. కాంగ్రెస్ పార్టీ, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీలో కీలకమైనటువంటి నాయకుడు రాహుల్ గాంధీ గారు ఇటీవల కాలంలో ఒక చర్చకు తెరదీశారు. అదేంటి అంటే, దేశంలో ఉన్నటువంటి 50% కంటే ఎక్కువ ఉన్నటువంటి వెనుకబడిన తరగతులు, బలహీన వర్గాల యొక్క ఆర్థిక సామాజిక న్యాయం కోసం, సోషల్ అండ్ ఎకనామిక్ జస్టిస్ కోసం దేశవ్యాప్తంగా కులగణన జరగాలి అనేటటువంటి ఒక డిమాండ్ని దేశ ప్రజల ముందు పెట్టినటువంటి సందర్భాలను మనం చూస్తున్నాం. మేము అధికారంలోకి వస్తే దేశవ్యాప్తంగా కులగణన చేపడతాం. ఇప్పటికే మేము అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాలలో కులగణన చేయటానికి మేము ముందుకు వస్తున్నాం అనేటటువంటి ఒక అంశాన్ని కూడా దేశ ప్రజల ముందు పెడుతున్నటువంటి సందర్భంలోనే తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచింది. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. ఆ పరంపరలో భాగంగానే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా తెలంగాణ రాష్ట్రంలో కులగణన చేపడతామనేటటువంటి ఒక ప్రకటన చేయటం జరిగింది. ఇప్పటికే దేశంలో ఈ 8 రాష్ట్రాలు కులగణన చేయటానికి సిద్ధపడుతున్నాయి. బీహార్ లాంటి రాష్ట్రంలో బీహారీ జాతి ఆధారిత జనగణన అనేటటువంటి పేరుతోటి ఆ రాష్ట్రంలో కులగణన చేశారు. అక్కడ సెన్సస్ ఎస్టిమేట్స్ తీశారు. క్యాస్ట్ బేస్డ్ సెన్సస్ ఎస్టిమేట్స్ కూడా కంప్లీట్ చేశారు.
దాని ఆధారంగానే ఆ ప్రభుత్వం కొన్ని నిర్ణయాలు కూడా ఇటీవల చేపట్టింది. బీహార్లో ఏ రకమైన ఏ విధమైనటువంటి కులగణన జరిగిందో ఆ మోడల్లోనే దేశంలో ఉన్నటువంటి మరికొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కులగణన చేయడానికి నిర్ణయించుకున్నాయి. ఆ ప్రయత్నాల్లో ఉన్నటువంటి సందర్భాన్ని మనం చూసాం. ఒడిశాలోను, మహారాష్ట్రలోను, హర్యానాలోను, ఛత్తీస్గఢ్లోను, రాజస్థాన్లోను, ఆంధ్రప్రదేశ్లోను, ఇప్పుడు తెలంగాణలో, అంటే మొత్తం ఈ 9 రాష్ట్రాలు కూడా కులగణన చేయటానికి సిద్ధపడ్డాయి. బీహార్ లాంటి రాష్ట్రంలో కులగణన పూర్తయినటువంటి సందర్భం ఉంది. మీరు చూడండి, తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటైన తరువాత తెలంగాణ ప్రభుత్వం కూడా 2015లో సమగ్ర కుటుంబ సర్వేని సేకరించింది. సమగ్ర కుటుంబ సర్వేలో ఒక కుటుంబానికి, ఒక హౌస్ హోల్డ్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని అప్పటి రాష్ట్ర ప్రభుత్వము సేకరించింది. కానీ సమగ్ర కుటుంబ సర్వేలో ఉన్నటువంటి అంశాలను బయటపెట్టడానికి ఆ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రాలేదు. ఇది ఒక అంశమైతే, 2011లో కూడా దేశవ్యాప్తంగా జనాభా లెక్కల సేకరణ జరిగితే socio economic and caste census అనేటటువంటి పేరుతో అప్పుడు జరిగినప్పటికీ అప్పుడు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ క్యాస్ట్ సెన్సస్ని బయటపెట్టడానికి సిద్ధపడలేదు. ఇవాళ దేశవ్యాప్తంగా ఒక డిమాండ్ వస్తుంది. ఆ డిమాండ్ ప్రధానమైనటువంటి అంశం ఏంటి అని అంటే, ఈ దేశంలో 50% కంటే ఎక్కువ ఉన్నటువంటి బలహీన వర్గాల ఆర్థిక సామాజిక న్యాయం కోసం దేశవ్యాప్తంగా కులగణన జరగాలి అనేటటువంటి డిమాండ్ ప్రజలు వస్తుంది.
ఓకే సరే, ఓకే సార్. ఓకే సార్. కుమారస్వామి గారు, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో జాతీయ స్థాయిలో చేపట్టాల్సిన కులగణనను ఇలా ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం చేపట్టడం వల్ల అది కలిగే ప్రయోజనం ఏంటి అసలు?
అంటే వాస్తవానికి మీరు చెప్పినట్లు భారత రాజ్యాంగం ఆర్టికల్ 246 ప్రకారంగా ఈ దేశంలో జనాభా లెక్కలు మరియు కాస్ట్ సెన్సస్ యాక్ట్ 1448 ప్రకారంగా కేంద్ర ప్రభుత్వమే జనాభా లెక్కలు చేయాలి. అయితే అందులో భాగంగా కేంద్ర ప్రభుత్వము ఈ రాజ్యాంగం అంటే ముఖ్యంగా అంటే బ్రిటిష్ ప్రభుత్వం ఆనాడే ఏం చేసింది, ఈ భారతదేశం అంటేనే నిచ్చెన మెట్ల కుల వ్యవస్థ, ఇక్కడ కులాల మధ్య సామాజికంగా ఆర్థికంగా రాజకీయ అంతరాలు ఉన్నాయనేది గుర్తించి 1872 నుంచి 1931 వరకు ఈ కులాల వారీగా జనాభా లెక్కలు చేశారు. అన్ని కులాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ అన్ని కులాలు లెక్కలు తీశారు. అయితే రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత ముఖ్యంగా వెనుకబడిన కులాల యొక్క జనాభా లెక్కలు తీయడము బంద్ చేశారు. ఎందుకు చేశారంటే భారత రాజ్యాంగ రచనలోనే వెనుకబడిన కులాలకు అన్యాయం జరిగింది. ఎందుకంటే రాజ్యాంగపరమైనటువంటి హక్కులు విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాలలో, ఆర్థిక రంగం లోపల ఎస్సీ ఎస్టీలకు రాజ్యాంగబద్ధంగా హక్కులు కల్పించారు. కాబట్టి ఆ ఎస్సీ ఎస్టీ కులాల లెక్కలు తప్పకుండా తీయని పరిస్థితి ఈ 1951 నుంచి అంటే 1947 నుంచి ప్రభుత్వాలకు తప్పని పరిస్థితి అయిపోయింది. కానీ వెనుకబడిన కులాలకు సంబంధించి అసలు వెనుకబడిన కులాలే లేవన్నట్లుగా రాజ్యాంగంలో అంటే social and educational backward classes అన్నాడు. అంటే వెనుకబడిన కులాలే లేవన్నట్లుగా రాజ్యాంగము తీసుకొచ్చారు. అదేవిధంగా రాజ్యాంగం అమలు నుంచి రాజ్యాంగం లోపల విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాలలో బీసీ కులాలకు ఎలాంటి రిజర్వేషన్లు లేవు కాబట్టి అసలు బీసీల కులాలే లేవని రాజ్యాంగం చెప్తుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం అంటే 1951 నుంచి ఈ ఎస్సీ ఎస్టీ జనాభా లెక్కలు తీస్తున్నారు కానీ బీసీ లెక్కలు వదిలేశారు.
సరే, ఓకే ఓకే సార్.
కానీ ఇక్కడ ఇప్పుడు పరిస్థితి ఎందుకు వచ్చింది? రాష్ట్ర ప్రభుత్వాలు తప్పకుండా బీసీ కులగణన చేయవలసినటువంటి పరిస్థితులు ఇలా సుప్రీంకోర్టు కల్పించింది. ఇటీవలనే Suresh Mahajan versus state of Madhya Pradesh తీర్పు లోపల చాలా స్పష్టంగా బీసీ కులాలకు సంబంధించి, బీసీలకు సంబంధించి స్థానిక సంస్థలలో 34% రిజర్వేషన్లు పెట్టాలంటే తప్పకుండా బీసీ జనాభా లెక్కలు తీయాలి, తీయనట్లయితే బీసీ కోటా లేకుండానే ఈ స్థానిక సంస్థల ఎలక్షన్లు చేసుకోవాలని చాలా స్పష్టమైనటువంటి తీర్పు అన్ని రాష్ట్రాలకు ఇవ్వడం వల్ల ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాలు ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం తప్పకుండా బీసీ జనగణన, బీసీ కులాల లెక్కలు లేనట్లయితే స్థానిక సంస్థలలో రిజర్వేషన్లు కోల్పోతారు, రాజకీయంగా దెబ్బతింటారు.
సరే సరే ఓకేనండి. సరే సరే కుమారస్వామి గారు, మళ్ళీ వద్దాం.
కాబట్టి ఇప్పుడు బీసీ కులాల లెక్కలు ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం తప్పకుండా తీయని పరిస్థితులు ఇలా సుప్రీంకోర్టు కల్పించిందని మనం గుర్తించాలి.
ఓకే సార్. శేషు గారు, ఇప్పుడు దేశంలో 1931 తర్వాత అధికారికంగా కులగణన చేపట్టలేదు. అందుకు ప్రత్యేక కారణాలు ఏమైనా ఉన్నాయా? ఇంతకాలానికి మళ్ళీ ఆ విషయం ఎందుకు ప్రధాన అజెండాగా మారిపోయింది?
బ్రిటిష్ ప్రభుత్వ కాలంలో 6 సార్లు జనాభా లెక్కల సేకరణ జరిగినాయి. 1881 నుంచి 1931 వరకు జరిగినటువంటి జనాభా లెక్కల సేకరణలో కులం అనేది ఒక ఆధారితంగా ఉంది, ఒక కాలంగా ఉంది. ఏ కులం ఈ జనాభా ఎంత ఉందనేటటువంటి స్పష్టమైనటువంటి లెక్కలు బ్రిటిష్ ప్రభుత్వమే తీస్తే, మనం స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి జనాభా లెక్కల సేకరణ 1951 నుంచి 2011 వరకు 7 సార్లు జనాభా లెక్కల సేకరణ జరిగితే, స్వతంత్ర భారతదేశంలో ఎందుకు ఏ కులం జనాభా ఎంత అనేటటువంటి సెన్సస్ తీయట్లేదు? ఎస్సీ ఎస్టీల సెన్సస్ తీస్తున్నారు, కానీ బలహీన వర్గాల కాలం ఎందుకు ఉండటం లేదు? బలహీన వర్గాల జనాభా లెక్కల సేకరణ ఎందుకు జరగట్లేదు? క్యాస్ట్ బేస్డ్ సెన్సస్ ఎస్టిమేషన్ ఎందుకు జరగట్లేదు అనేటటువంటి అనేక సందర్భాలలో ఈ చర్చ జరిగింది. ఎందుకు ప్రభుత్వాలకు ఉన్నటువంటి అభ్యంతరం ఏంటి? క్యాస్ట్ కాలం ఇంక్లూడ్ చేస్తే ముఖ్యంగా బలహీన వర్గాలు, వెనుకబడిన తరగతుల యొక్క క్యాస్ట్ కాలం ఇంక్లూడ్ ఎందుకు చేయటం లేదు అనేటటువంటి ఒక చర్చ, ఒక ప్రశ్న, ఒక సందేహాలు వస్తున్న సందర్భంలో ప్రభుత్వాల చేతుల్లో బలహీన వర్గాలు ఉండాలని ప్రభుత్వాలు భావిస్తున్నాయి. ఒకవేళ జనాభా లెక్కల సేకరణ జరిగితే బీసీలకు, ఓబీసీలకు, వెనుకబడిన తరగతులకు వాళ్ళకు బలం చేకూరుతుంది. మేము ఇంతమంది ఉన్నాం అనేటటువంటి ఒక బలం వస్తుంది. పార్టీలు వెనుకబడిన తరగతుల చేతుల్లోకి రావడానికి ఇష్టపడట్లే, వెనుకబడిన తరగతులను పార్టీలు తమ చేతుల్లో పెట్టుకోవడానికి ఇష్టపడుతున్నాయి. కాబట్టే స్వతంత్రం వచ్చినటువంటి 7 పర్యాయాలు జనాభా లెక్కల సేకరణ జరిగితే మేమెంతో అనేటటువంటి లెక్క తీయటం లేదు. మేమెంతో లెక్క తీస్తే మాకంత వాటాని మేము డిమాండ్ చేస్తాం. ప్రభుత్వాలు మా చేతుల్లోకి వస్తాయి, పార్టీలు మా చేతుల్లోకి వస్తాయి. కాబట్టి ఏ ప్రభుత్వం, కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా, కేంద్రంలో జనతా ప్రభుత్వం ఉన్నా, కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఉన్నా జనాభా లెక్కల సేకరణ చేయడానికి ముఖ్యంగా ఈ బలహీన వర్గాల కాలంని ఇంక్లూడ్ చేయడానికి ఇష్టపడలేదు. భారతీయ జనతా పార్టీ ప్రతిపక్షంలో ఉంటే కులగణన చేయమని అడుగుతుంది, కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉంటే కులగణన చేయమని అడుగుతుంది. కానీ అధికార పక్షం మాత్రం కులగణన చేయడానికి సిద్ధపడలేదు. ఇది ఒక అంశం. అయితే మీరు అడిగిన రెండో ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు కులగణన ఎందుకు తెరపైకి వచ్చింది అని అంటే, ఇప్పుడు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి రాజకీయాల్లో రెండు జాతీయ పార్టీలు రాజకీయంగా బలంగా పోటీ పడుతున్నటువంటి సందర్భంలో అధికార భారతీయ జనతా పార్టీ దగ్గర ఒక బలమైనటువంటి ఆయుధం ఉంది. అది మత ఆధారిత జాతీయవాద దేశ దృక్పథం. దాన్ని ధీటుగా ఎదుర్కోవటానికి కాంగ్రెస్ పార్టీ దగ్గర ఉన్నటువంటి ఏకైక అస్త్రం ఏంటి అని అంటే, దేశంలో 50% కంటే ఎక్కువ జనాభా ఉన్నటువంటి బలహీన వర్గాల యొక్క ఆర్థిక సామాజిక న్యాయం, దానికోసం కులగణన అనేటటువంటి అంశాన్ని కాంగ్రెస్ పార్టీ ఎన్నికలు జరగబోతున్నటువంటి ఈ తరుణంలో తెరపైకి తెచ్చింది అనేటటువంటి విషయాన్ని మనం గమనించాలి. అంటే భారతీయ జనతా పార్టీ దగ్గర ఉన్నటువంటి ఒక బలమైనటువంటి అస్త్రానికి ధీటుగా కాంగ్రెస్ పార్టీ బలహీన వర్గాల అజెండాని తీసుకొచ్చింది. అందుకే ఇటీవల కర్పూరి ఠాకూర్కి బీహార్ సామాజిక న్యాయానికి, బీహార్లో సామాజిక రాజకీయ న్యాయానికి నిలువెత్తు నిదర్శనంగా నిలబడినటువంటి కర్పూరి ఠాకూర్కి భారతరత్న ఇచ్చినటువంటి సందర్భాన్ని మనం చూసాం. అంటే ఈ రెండు జాతీయ పార్టీలు రాజకీయ ఎత్తుగడలలో ఇవాళ వాళ్ళకొక అస్త్రం ఉంటే కాంగ్రెస్ పార్టీ ఎట్లా భారతీయ జనతా పార్టీని ఎదుర్కోవాలా, ఎట్లా భారతీయ జనతా పార్టీకి ధీటైనటువంటి ఒక రాజకీయ అస్త్రాన్ని బయటకు తీసుకురావాలనేటటువంటి క్రమంలోనే ఇవాళ కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా కులగణన జరగాలి అనేటటువంటి అంశాన్ని ప్రతి ఎన్నికల్లోనూ, రాష్ట్ర శాసనసభ ఎన్నికల్లోనూ, ఇటీవల జరిగినటువంటి 5 రాష్ట్రాల శాసనసభ ఎన్నికల్లో కూడా ప్రతి బహిరంగ సభలో రాహుల్ గాంధీ ఈ మాట తీసుకొచ్చారు, కులగణన చేయాలి, ఇవాళ దేశంలో ఉన్నటువంటి వెనుకబడిన తరగతులకు ఆర్థిక సామాజిక న్యాయం జరగాలంటే కులగణన చేయాలనేది ఇది ఒక ఒత్తిడి ప్రక్రియ.
ఓకే
కాబట్టి ఇప్పుడు భారతీయ జనతా పార్టీ దగ్గర ఉన్నటువంటిది ఏంటంటే కులగణన పైన వాళ్ళ వైఖరి ఏంటి? ఒక జాతీయ పార్టీ ఒక స్పష్టమైనటువంటి వైఖరి తీసుకుంది. ఇప్పుడు జాతీయ పార్టీగా, అధికార పార్టీగా భారతీయ జనతా పార్టీ ఒక స్పష్టమైనటువంటి వైఖరి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కులగణన పైన ఆ పార్టీ వైఖరి ఏంటి, ఆ ప్రభుత్వం వైఖరి ఏంటి?
సరే, ఓకే
అందుకే ఇప్పుడు లోక్సభ ఎన్నికలు రాబోతున్నాయి. 2024 లోక్సభ ఎన్నికలు మార్చిలో జరగబోతున్నాయి. కాబట్టి ఇది ఒక ప్రధానమైనటువంటి అంశంగా, ఒక రాజకీయ అజెండాగా, ఒక ఎన్నికల అజెండాగా ఇది తెరపైకి వస్తున్నటువంటి సందర్భాన్ని మనం గమనించాలి.
ఓకే సార్. కుమారస్వామి గారు, ఇప్పుడు ఇటీవలే కులగణన పూర్తి చేసిన రాష్ట్రాల్లో ఒకటిగా బీహార్ చరిత్ర సృష్టించింది. అయితే అక్కడ ప్రభుత్వం దీనివల్ల సాధించిన ప్రయోజనాలేంటి? ప్రభుత్వ విధానాల్లో ఏమైనా మార్పులు వచ్చాయా ఆ లెక్కల తర్వాత?
అంటే తప్పకుండానండి, ఇవాళ బీసీ కులగణనతో పాటుగా అన్ని కులగణన చేయాలనేది ఇప్పుడు బీసీ రిజర్వేషన్లు స్థానిక సంస్థలలో 34% కానీ లేకపోతే ఎంతో కొంత 50% సీలింగ్తో అమలు చేయాలంటే బీసీ జనాభా లెక్కలు తప్పకుండా చేయాలని సుప్రీంకోర్టు చెప్పింది. దానికి అనుగుణంగా ఒక అంశం. తర్వాత విద్యా ఉద్యోగాలలో ఏ రాష్ట్రంలో కూడా జనాభా దామాషా పద్ధతిలో వెనుకబడిన కులాలకు అమలు కావడం లేదు. మరి ఇలా బీహార్ని కనుక మనము ఉదాహరణకు తీసుకున్నట్లయితే ఇలా బీహార్లో బీసీ జనాభా 63%గా తేలింది. మరి అక్కడ మరి అమలు చేస్తున్నది 30% మాత్రమే బీసీలకు. మరి అందుకే నితీష్ ప్రభుత్వానికి ఇవాళ ఏంటంటే బీహార్ రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ దేశానికి దిక్సూచిగా నిలబడ్డదని చెప్పొచ్చు. వాళ్ళకు ఇప్పుడు మరి జనాభా 63% ఉన్న వాళ్ళకు కేవలం 30% మాత్రమే విద్యా ఉద్యోగాలలో రిజర్వేషన్లు అమలు చేస్తూ ఉన్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని అక్కడ రాష్ట్ర ప్రభుత్వము ఒకటి విద్యా ఉద్యోగాలలో బీసీలకు జనాభా దామాషా పద్ధతిలో సాధ్యమైనంత వరకు రిజర్వేషన్లు పెట్టాలనేది ఒక అంశము. తర్వాత స్థానిక సంస్థలలో బీసీ రిజర్వేషన్లు కాపాడుకొని బీసీలకు రిజర్వేషన్లు అమలు చేయాలంటే ఈ జనాభా లెక్కలు ఒక్కటి మాత్రమే ఆధారమని గుర్తించి అక్కడ ప్రభుత్వము చరిత్రాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకొని అటు న్యాయపరమైనటువంటి ఎన్ని కేసులు వచ్చినా ఎన్ని చిక్కులు వచ్చినా అధిగమించి అలా బీహార్లో జనగణన కులాల వారీగా జనాభా లెక్కలు తీసి ప్రకటించడం వల్ల ఇప్పుడు ఏం చేసింది, పోయిన సంవత్సరం నవంబర్లో మళ్ళీ అక్కడ విద్యా ఉద్యోగాలలో ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్ల కోటాను పెంచిర్రు. అంటే మొన్న గత సంవత్సరం నవంబర్ కంటే ముందు ఓబీసీలకు 12%, ఎక్స్ట్రీమ్ బ్యాక్వర్డ్ క్లాసెస్కు 18%గా ఉండేది. దాన్ని ఇప్పుడు ఓబీసీలకు 12 నుంచి 18%, తర్వాత ఈబీసీ వాళ్లకు 18 నుంచి 25% ఆ విధంగా పెంచగలిగినారు. తర్వాత షెడ్యూల్ కాస్ట్ గతంలో 15% ఉండేది, అది 20% పెంచారు. షెడ్యూల్ ట్రైబ్కు 1% రిజర్వేషన్ ఉండేది, అది 2%గా పెంచి ఒక గతంలో 46% ఉన్నటువంటి విద్యా ఉద్యోగాలలో రిజర్వేషను ఈరోజు 65% పెట్టిండ్రు. అదేవిధంగా ఎకనామికల్ వీకర్ సెక్షన్స్ అంటే ఉన్నత కులాల్లోని పేదవాళ్ళకు కూడా కేంద్ర ప్రభుత్వ రాజ్యాంగ సవరణ ద్వారా తీసుకొచ్చినటువంటి రిజర్వేషన్లు 2019 నుంచి 10% పెంచారు. అంటే ఇక్కడ బీహార్లో మొత్తం రిజర్వేషన్లు 70%కి చేరుకున్నాయి. ఈ రకంగా మా జనాభా ఎంతో వాళ్ళకి తగ్గట్లుగా ఈ రిజర్వేషన్లు పెంచే అవకాశము దొరికింది.
Okay sir. Okay sir. ప్రతిధ్వనిలో ఇప్పుడు విరామం. శేషు గారు, ఇప్పుడు నిజానికి ప్రతి 10 ఏళ్లకోసారి దేశంలో జనాభా లెక్కలు తీస్తున్నారు, ఇంతకుముందు మీరు కూడా ప్రస్తావించారు. అయితే అదనంగా ఈ కులాల వారీగా జనాభా లెక్కలు తీయడం వల్ల ఎట్లాంటి ప్రయోజనాలు చేకూరుతాయి ఆ వర్గాలకు?
ఇప్పుడు చాలా సందర్భాలలో కులగణనను వ్యతిరేకిస్తున్న వాళ్ళు చెప్పేది ఏంటి అని అంటే, కులగణన వల్ల సమాజంలో కులపరంగా చీలికలు వస్తాయి అనేటటువంటి ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. కానీ మనం ఒక విషయాన్ని గమనించాలి. 1953లో మొట్టమొదటి జాతీయ బీసీ కమిషను చైర్మన్ అయినటువంటి కాకా కలేల్కర్ ఒక కమిషన్ చెప్పినటువంటి మాట ఏంటి అంటే, 1961 నాటికే ఈ దేశంలో కుల ఆధారిత జనగణన పూర్తి చేయాలనేటటువంటి ఒక రిపోర్ట్ని కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చినటువంటి విషయాన్ని మనం చూడాలి. ఇందాక మీరు బీహార్ జాతీయ ఆధారిత జనగణన అంశాన్ని ప్రస్తావించారు. ఇప్పుడు కులగణన జరిగితే వచ్చేటటువంటి ప్రయోజనాలు ఏంటి అని అంటే, మొట్టమొదటిది ప్రభుత్వ విధాన నిర్ణయాలలో కులగణన ఒక ఆధారం అవుతుంది, ఒక బేస్ అవుతుంది. రెండోది, ప్రభుత్వ బడ్జెట్ కేటాయింపులకు కులగణన ఒక ఆధారం అవుతుంది. తర్వాత ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాలను కింది వర్గాలకు, నిజమైనటువంటి లబ్ధిదారులకు చేకూర్చటానికి కులగణన ఒక ఆధారం అవుతుంది. తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి రిజర్వేషన్లను హేతుబద్ధంగా అమలు చేయటానికి ఇది ఉపయోగపడుతుంది. తర్వాత దేశంలో ఉన్నటువంటి అసమానతలను తెలుసుకోవటానికి కులగణన ఉపయోగపడుతుంది. దేశంలో ఉన్నటువంటి కులాలు, వర్గాల యొక్క ఎకనామిక్ స్టేటస్ని, సోషల్ స్టేటస్ని తెలుసుకోవటానికి ఇది ఉపయోగపడుతుంది. తర్వాత దేశంలో ఏ వర్గం జనాభా ఎంత ఉంది, ఏ కులం జనాభా ఎంత ఉందో ప్రభుత్వాలు తెలుసుకొని విధానపరమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటానికి ఇది ఉపయోగపడుతుంది. ఈ బీహార్లో జరిగినటువంటి కులగణన చెప్పినటువంటి ఒక సంకేతం మీ ముందు పెడుతున్నాను. బీహార్లో కులగణన అంటే కేవలం కులాల లెక్కలు మాత్రమే తీయరండి. మొత్తం బీహార్ జనాభా 13 కోట్లు ఉన్నది. ఈ 13 కోట్ల జనాభాలో ఏ వర్గం జనాభా ఎంత అని లెక్క తీస్తారు, ఏ కులం జనాభా ఎంత అని లెక్క తీస్తారు, ఏ కుటుంబము ఏ కులాల ఎకనామిక్ స్టేటస్ ఎంత, సోషల్ స్టేటస్ ఎంత, ఎడ్యుకేషనల్ స్టేటస్ ఎంత అనేటటువంటి ప్రతి అంశాన్ని కూలంకుషంగా లెక్కలు తీసేటటువంటి అంశంలో బీహార్లో జరిగినటువంటి ఒక సంఘటన మీ ముందు పెడుతున్నాను. ఏంటి అని అంటే, బీహార్ మొత్తం జనాభాలో 34% జనాభా యొక్క నెలసరి ఆదాయము 6,000 కంటే తక్కువ, రోజుకు 200 రూపాయల కంటే తక్కువ అనేటటువంటి విషయం స్పష్టమైంది కదా ఈ కుల ఆధారిత జనాభా లెక్కల సేకరణ వల్లే. కాబట్టి ప్రభుత్వము సంక్షేమ కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టేటప్పుడు ఈ 34% మంది యొక్క ఎకనామిక్ స్టేటస్ని, ఫైనాన్షియల్ స్టేటస్ని బేస్గా చేసుకొని సంక్షేమ కార్యక్రమాలను రూపొందించుకునేటటువంటి అవకాశం ఉంటుంది. ఇది ఒక పాయింట్ అయితే, రెండోది రిజర్వేషన్లను హేతుబద్ధంగా అమలు చేయటానికి క్యాస్ట్ బేస్డ్ సెన్సస్ అనేది ఒక టార్చ్ బేరర్, ఒక దిక్సూచి లెక్క ఉపయోగపడుతుంది. ఉదాహరణకు మనం బీహార్ జనగణన గనక మనం తీసుకుంటే, బీహార్లో ఎంబీసీలు బీసీలు మొత్తం కలిపి 63% ఉన్నారు.
ఈ 63% జనాభాకు ఇప్పటి వరకు ఉన్నటువంటి రిజర్వేషన్లు 33% ఉన్నాయి. కాబట్టి బీహార్ ప్రభుత్వం ఏం చేసింది? ఈ రిజర్వేషన్లని 43%కి పెంచడానికి నిర్ణయించుకుంది. బీహార్లో ఎస్సీ జనాభా ఎంత ఉంది? 20% జనాభా ఉంది. ఈ 20% జనాభాకు ఎంత రిజర్వేషన్ ఇవ్వాలి అనేటటువంటి విషయాన్ని ఇప్పుడు ఈ జనాభా లెక్కల సేకరణ ప్రకారమే తీసుకున్నది. కాబట్టి జనాభా లెక్కల సేకరణ చేయటం వల్ల, కుల ఆధారిత జనాభా లెక్కల సేకరణ చేయటం వల్ల ఈ విధమైనటువంటి ప్రయోజనాలు ఉంటాయని బీహార్ ఎగ్జాంపుల్ కనపడుతుంది, బీహార్ ఎక్స్పీరియన్స్ మనకి కనపడుతుంది. కాబట్టి ఇవాళ ఆయా రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి క్యాస్ట్ బేస్డ్ సెన్సెస్ వల్ల ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి వెనుకబడిన తరగతులకు ఎక్కువ ఉపయోగం జరుగుతుందనేటటువంటి విషయంలో సందేహం లేదు. వాళ్ళ economic, financial status, social status తెలుస్తుంది.
Sir okay sir.
Mandal commission report కూడా అదే చెప్పింది కదండి. మండల్ కమిషన్ రిపోర్ట్లో కూడా ఇదే విధమైనటువంటి అంశం చెప్పింది కదా.
Sir
వెనకబాటుతనాన్ని గుర్తించడానికి కులమే ఆధారితం అనేటటువంటి స్పష్టమైన అంశాన్ని సుప్రీంకోర్టు తీర్పులో కూడా చెప్పింది కదా.
సరే సార్.
కాబట్టి ఇవాళ రాష్ట్రాల్లో జరిగేటటువంటి క్యాస్ట్ బేస్డ్ సెన్సస్ ఎస్టిమేట్స్ అయినా, రేపు కేంద్రంలో జరగబోయేటటువంటి క్యాస్ట్ బేస్డ్ సెన్సస్ ఎస్టిమేట్ అయినా ఆయా కులాల యొక్క సమగ్రమైనటువంటి స్టేటస్ని తెలుసుకోవటానికి ఉపయోగపడతాయి. అది బీహార్ ఎక్స్పీరియన్స్ మనకి కళ్ళకు కట్టినట్టు చూపడుతుంది.
Okay sir.
కాబట్టి ఖచ్చితంగా ఏ వర్గాల ప్రయోజనాలు, దేశంలో 50% కంటే ఎక్కువ ఉన్నటువంటి కులాల ప్రయోజనాలకు కట్టుబడి ప్రభుత్వాలు పనిచేస్తే ఖచ్చితంగా క్యాస్ట్ బేస్డ్ సెన్సస్ ఎస్టిమేట్స్ చేయాల్సిందే.
సరే శేషు గారు. కుమారస్వామి గారు, అసలు బీసీ కులాల గుర్తింపు విషయంలో కేంద్రం కావచ్చు లేకపోతే రాష్ట్రాలకు ఉన్న అధికారాలు ఏంటి? ఈ విషయంలో రాజ్యాంగ నిబంధనలు అలాగే కోర్టు తీర్పులు ఏం చెబుతున్నాయి?
ఒకటండి, మనకు 2018 కంటే ముందు, అంటే మనకు భారత రాజ్యాంగ సవరణ 102వ రాజ్యాంగ సవరణ కంటే ముందు రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ కేంద్ర ప్రభుత్వాన్ని కానీ ఆర్టికల్ 15(4), ఆర్టికల్ 16(4) ద్వారా బీసీ కులాల జాబితా వేరువేరుగా గుర్తించే అవకాశం రాజ్యాంగబద్ధమైనటువంటి అధికారము అటు కేంద్ర ప్రభుత్వానికి ఉంది, ఇటు రాష్ట్ర ప్రభుత్వాలకు ఉంది. అందుకే ఆర్టికల్ 15(4), ఆర్టికల్ 16(4) ద్వారా రాష్ట్రాల వారీగా బీసీ జాబితా వేరు, కేంద్ర జాబితా వేరుగా ఉండేది. కానీ 2018లో 102వ రాజ్యాంగ సవరణ కేంద్ర బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చినప్పుడు అప్పుడు చాలా స్పష్టమైనటువంటి సవరణలు జరిగినాయి. అసలు సామాజికంగా విద్యాపరంగా వెనుకబడిన తరగతులు అంటే ఎవరు అనే డెఫినేషను వీళ్ళను కేంద్ర ప్రభుత్వమే గుర్తించి రాష్ట్రపతి ఈ జాబితాను ఆమోదింపజేయాలని, ఆమోదించాలని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. దాంతో మిగతా రాష్ట్రాలలో పెద్ద గగ్గోలు వచ్చేసింది. ఎందుకంటే ఈ అక్కడ ఎస్సీ ఎస్టీల మాదిరిగా, అంటే ఏ ఒక్క కులాన్ని ఎస్సీనా ఎస్టీనా గుర్తించడానికి ఎట్లయితే కేంద్ర ప్రభుత్వానికి అధికారం ఉందో అదేవిధంగా బీసీలను గుర్తించడానికి కూడా కేంద్ర ప్రభుత్వానికి అధికారం వచ్చింది. వెంటనే ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు దీన్ని వ్యతిరేకించినాయి. దాన్ని పరిగణలోకి తీసుకొని కేంద్ర ప్రభుత్వం 105వ రాజ్యాంగ సవరణ తీసుకొచ్చింది. తీసుకొచ్చి ఏం చేసిందంటే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా బీసీ కులాలను గుర్తించుకోవాలని చెప్పి సవరణ తీసుకురావడం వల్ల అటు కేంద్రం కేంద్ర జాబితాను, ఇటు రాష్ట్రాలు రాష్ట్ర బీసీ జాబితాలను గుర్తించే విధంగా సవరణ తీసుకొచ్చిండ్రు. అందువల్ల కానీ ఆ రోజు నిజంగా ఒక బీసీ సంఘ నాయకునిగా నేను వ్యతిరేకించిన, ఎందుకంటే ఎస్సీ ఎస్టీల మాదిరిగానే కేంద్ర ప్రభుత్వంనే ఈ బీసీలను గుర్తించే అధికారం ఉంటే బాగుండేదని చెప్పాం. కానీ ఆ సవరణ తర్వాత ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు సామాజికంగా విద్యాపరంగా వెనుకబడిన వర్గాలను గుర్తించి బీసీ జాబితా సెపరేట్గా తయారు చేసుకోవచ్చు.
ఓకే సార్,
అదేవిధంగా కేంద్ర ఓబీసీ జాబితా కూడా వేరుగా చేసుకొని ఇప్పుడు వేరువేరు జాబితాలను అటు కేంద్ర ప్రభుత్వ రిజర్వేషన్లకు ఇటు రాష్ట్ర ప్రభుత్వ రిజర్వేషన్లకు వేరువేరుగా అమలు చేస్తూ ఉన్నాయి.
సరే, ఓకే కుమారస్వామి గారు,
ఇది నిజంగా కూడా ఇబ్బందికరమైనటువంటి అంశమే. కొన్ని కులాలు ఓబీసీ జాబితాలో ఉన్నాయి, కొన్ని కులాలు రాష్ట్ర జాబితాలో ఉన్నాయి. ఇక్కడ ఉన్న కులాలు అక్కడ లేవు, అక్కడ ఉన్న కులాలు ఇక్కడ లేవు. ఈ బీసీ రిజర్వేషన్ అనే ఓ సంక్లిష్టమైనటువంటి సమస్యలను సృష్టించే విధంగా ఇవాళ పాలక వర్గాలు చేస్తూ ఉన్నాయి. ఇది చాలా అన్యాయంగా మనం చెప్పొచ్చు.
ఓకే సార్. శేషు గారు, ఇప్పుడు కులాల వారీగా ఈ గణన చేపట్టడం వల్ల విద్యా, ఉద్యోగాలు, అలాగే ఆర్థిక సామాజిక సంక్షేమ పథకాల అమలులో బీసీలకు దామాష ప్రకారం ఎలాంటి న్యాయం జరిగే అవకాశం ఉంది?
ఇప్పుడు మండల్ కమిషన్ రిపోర్టు అమల్లోకి వచ్చిన తరువాత 1993 నుంచి ఈ దేశంలో కేంద్ర విద్యా సంస్థల్లోనూ ఉద్యోగాలలోనూ బీసీలకు 27% రిజర్వేషన్లు ఇవ్వాలనేది ఆ మండల్ కమిషన్లో ఉన్నటువంటి అంశం. కానీ ఇప్పటికీ మీరు చూడండి, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ సర్వీసులలో కానీ, ఎంప్లాయ్మెంట్లో కానీ, సెంట్రల్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో కానీ బీసీలకు 11% కంటే రిజర్వేషన్ మించి రావటం లేదు. అంటే మాకు చట్టబద్ధంగా కమిషన్ ప్రకారం వచ్చినటువంటి రిజర్వేషన్లే మేము పొందలేకపోతున్నాం. ఇవాళ కేంద్ర సర్వీసులలో మా వాటా 11% ఉంది, కానీ మేము ఉండాల్సింది 27%. ఇవాళ కేంద్ర విద్యా సంస్థల్లో మేము 11%లో ఆగిపోయినాం, మాకు రావాల్సినటువంటి వాటా 27%. అంటే విద్యా ఉద్యోగాలలో చట్టబద్ధంగా మాకు వచ్చినటువంటి రిజర్వేషన్లను కూడా ఇవాళ మేము పొందలేకపోతున్నాం అనేటటువంటి విషయాన్ని ఇక్కడ మనం గమనించాలి. రెండోది, సంక్షేమ కార్యక్రమాల్లో ఇవాళ కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ 45 లక్షల కోట్ల రూపాయలు ఉంటే ఇవాళ ఈ దేశంలో బీసీల సంక్షేమం కోసం, వెనుకబడిన తరగతుల సంక్షేమం కోసం, వెనుకబడిన కులాల సంక్షేమం కోసం వచ్చేటటువంటి బడ్జెట్ అటెన్షన్ ఎంత? కాబట్టి మేమేం కోరుతున్నామంటే కేంద్రంలో ప్రత్యేకమైనటువంటి మంత్రిత్వ శాఖ కావాలని కోరుతున్నాం. బడ్జెట్ అటెన్షన్ వస్తుంది మంత్రిత్వ శాఖ ఉంటే. This is point number 1. Point number 2 ఏమడుగుతున్నామంటే, ఇవాళ మహిళల స్టేటస్ని పెంచడానికి ఉమెన్ బిల్లును మనం పాస్ చేసుకున్నాం చట్టసభల్లో రిజర్వేషన్ల కోసం. అట్లాగే ఈ దేశంలో ఉన్నటువంటి మెజారిటీ ప్రజల యొక్క ఇంట్రెస్ట్ని కాపాడటం కోసం, మెజారిటీ ప్రజల యొక్క వెల్ఫేర్ని, డెవలప్మెంట్ని ప్రొటెక్ట్ చేయటం కోసం బీసీలకు వెనుకబడిన తరగతులలో కూడా చట్టసభల్లో రిజర్వేషన్లు కావాలని డిమాండ్ చేస్తున్నాం. ఇవన్నిటికంటే ముందు మా స్టేటస్ ఏంటో ఈ ప్రభుత్వాలు దేశ ప్రజల ముందు పెట్టాలంటే క్యాస్ట్ బేస్డ్ సెన్సస్ ఎస్టిమేషన్స్ జరగాలనేటటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్ చేస్తున్నాం.
ఓకే,
ఇవాళ క్యాస్ట్ బేస్డ్ సెన్సస్ ఎస్టిమేషన్ జరిగితే మా స్టేటస్ ఏంటో దేశ ప్రజల ముందు, ప్రభుత్వాల ముందు ఆవిష్కరణ అవుతుంది. చట్టసభల్లో మాకు రిజర్వేషన్లు వస్తే మా ఇంట్రెస్ట్లు కాపాడబడతాయి. కేంద్రంలో ప్రత్యేకమైనటువంటి మంత్రిత్వ శాఖ కనుక వస్తే మాకు మా కులాలపైన, మా వర్గాలపైన, అభివృద్ధి పైన బడ్జెట్ అటెన్షన్ పెరుగుతుంది.
సరే సరే శేషు గారు,
కాబట్టి వీటన్నిటిపైన కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేయాల్సినటువంటి అంశం ఉంది. ఇప్పుడు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, క్యాస్ట్ బేస్డ్ సెన్సస్ పట్ల మీ వైఖరి ఏంటి?
సరే సరే శేషు గారు, ఓకేనండి,
మీ వైఖరి స్పష్టం చేసే రేపటి ఎన్నికల్లో మా ఓట్లు అడగాల్సినటువంటి అంశం ఉంది.
సరేనండి, ఓకే శేషు గారు, సరే,
ఈ దేశంలో ఉన్నటువంటి బీసీలు ఓట్లు వేసే యంత్రాలుగానే ఉండాలనా?
ఓకే. కుమారస్వామి గారు, ఇప్పుడు కులాల వారీగా జనాభా లెక్కలు బహిర్గతం అయితే రాజకీయాల్లో విపరీత పరిణామాలు చోటు చేసుకుంటాయనే ఒక భయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. దీన్ని మీరెలా చూస్తారు?
అది చాలా తప్పుడు ప్రచారం అండి. ఎందుకంటే ప్రజాస్వామ్యం ముసుగులో నడుస్తున్నటువంటి కులస్వామ్యంలో కులాల జనాభా లెక్కలు ముఖ్యంగా రాజకీయంగా, విద్యాపరంగా, తర్వాత ఉద్యోగపరంగా కానీ అన్ని రకాలుగా నష్టపోయిన కులాలే బీసీ కులాలు. ఇప్పుడు ఎవరైతే బీసీ కుల రిజర్వేషన్లను, బీసీ రిజర్వేషన్లను వ్యతిరేకించే వర్గాలు ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నారు. మరి 1951 నుంచి షెడ్యూల్ కాస్ట్ వాళ్ళ కులాల లెక్కలు కానీ షెడ్యూల్ ట్రైబ్ కులాల లెక్కలు చేస్తూ ఉన్నది ప్రభుత్వం. ఎక్కడ విపరీత పరిణామాలు రాలేదు. మరి కేవలం ఈ కులగణన అనగానే బీసీ జనాభా లెక్కలు ఎక్కడ తెలుస్తాయో, ఈ బీసీలు ఎక్కడ చైతన్యవంతమైపోయి వాళ్ళ యొక్క రాజకీయ, విద్యారంగంలో, ఉద్యోగ రంగంలో, ఆర్థిక రంగంలో వాటా అడుగుతారనే ఈ బీసీ రిజర్వేషన్ వర్గాలు మాత్రమే ఇలాంటి ప్రచారం చేస్తూ ఉన్నారు. మనం నిన్నగాక మొన్న చూసినాం కదా, ఇలా బీహార్ ప్రభుత్వం ముందుకొచ్చి వాళ్ళ యొక్క స్థానిక సంస్థలలో రిజర్వేషన్లు కాపాడుకోవడానికి బీసీ రిజర్వేషన్లు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీలకు జనాభా దామాష పద్ధతిలో రిజర్వేషన్లు పెంచుకోవడానికి కులగణన చేసి బహిర్గతం చేసిర్రు. అక్కడ ఏమీ అల్లకల్లోలం కాలేదు, అక్కడ కులాల మధ్య కొట్లాట కాలేదు. కేవలం దుష్ప్రచారంగానే చూడాలి దీన్ని. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వము రాహుల్ గాంధీ ప్రకటించినట్లుగా ఇవాళ కులగణన ఇమీడియట్గా అసలు రాష్ట్రంలో అధికారంలోకి రాగానే కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకొని ముందుకు రావడాన్ని మేము స్వాగతిస్తూ ఉన్నాము.
సరే సార్,
మరి ఇదే బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ 2014లో సమగ్ర కుటుంబ సర్వే అని పెద్దగా దాన్ని హైప్ క్రియేట్ చేసి ప్రజలను తప్పుదో పట్టించి అది బహిర్గతం చేయలేదు.
ఓకే సార్, కంక్లూడ్ చేద్దాం.
కానీ ఇప్పటికైనా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వంలో రాబోయే స్థానిక సంస్థలలో బీసీ కోటా పెట్టాలన్నా కూడా ఈ జనాభా లెక్కలు తప్పనిసరి.
సరే సార్, ఓకే, కంక్లూడ్ చేద్దాం.
కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మా యొక్క డిమాండ్ ఏంటంటే వెంటనే కులగణన చేపట్టి కులాల వారీగా జనాభా లెక్కలను ప్రకటించి ఇక్కడ మన రాష్ట్రంలో వెనుకబడిన కులాలకు విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాలలో అంటే స్థానిక సంస్థలలో జనాభా
సరే, ఓకేనండి, టైం అయిపోయింది, కంక్లూడ్.
చేద్దాం సార్.
పద్ధతిలో రిజర్వేషన్లు పెంచాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఓకే సార్, బీసీ కులాల గణన చేపట్టడం వల్ల ఆయా వర్గాలకు జనాభా దామాషా ప్రకారం అన్ని రకాలుగా సరైన వాటా దక్కే అవకాశం ఉంటుందని మన చర్చలో పాల్గొన్న ప్రముఖులు అంటున్నారు. ఇది ఇవాల్టి Pratidhwani.